అంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటారు మరి ఇప్పుడు ఎవరికైనా ఏదైనా సమాధానం చెప్పాలనుకుంటారా అసలు ఏంటి మీరు చెప్పిన నేను కేటీఆర్ సార్ పిలిచిండు పోయినా కేటీఆర్ సార్ పోతే ఏమైంది మొగలయ్యా అంటే సార్ గిట్లా నా పరిస్థితి నేను బా మీరే సాయం చేస్తే గిట్ల చేసుకున్నా పైసలు అయితే పాడు చేయలేదు ఇల్లు కట్టినా కానీ కాలేదు ఇల్లు కాలేదు ఏం కాలేదు మరి ఎట్లా మొగలయ్యా అంటే నేను మీద సార్ అన్న ఇల్లు కట్టిపిస్తా నీకు ఆరు వందల గదాల సోటు నేను ఇప్పిస్తా అన్నాడు ఆరు వందల గజాల చోటు కేసీఆర్ సార్ ఇచ్చాడు కదా నా పేరు మీద జీవో వచ్చింది జీవో వచ్చి సంవత్సరం అయింది సంవత్సరం సంది కలెక్టర్ ఆఫీస్కి తిరిగి తిరిగి అచ్చంపేట చందు అని ఉండడు ఆ చందు సారు నేను తిరిగి తిరిగి ఏష్టకు వచ్చింది కానీ ఒక్కనాడు మాకు జాగ్రత్తలే ఇంకా ఒక్క సంవత్సరం ఇంకేం చేస్తాం తిరిగి పైసలు లేని దానికి తిరిగి పిచ్చి అవతారం అయిపోయింది ఎందుకని చూపించట్లేదు అంటే ప్రభుత్వం మారిందని చూపించట్లేదు అంటారా ఇట్లా తెలియదు ఎందుకంటే కలెక్టర్ కూడా చాలా మంది మారని ఒక ఇంటర్వ్యూ ఇద్దరు ముగ్గురు కలెక్టర్లు మారిపోయిన్రు ఒక కలెక్టర్ పైకి వెళ్ళి ఆర్డర్ రావాలి కలెక్టరు అది మారిపోయిన్రు మళ్ళా వాళ్ళు ఆర్డర్ ఇవ్వాలి అది రావాలి కాగిదిన ఇట్లే అంటున్నారు పోయినప్పుడల్లా ఇంతే ఆ ఇంకా జాగా చూపుతలేరు ఆ జాగా చూపినట్టు ఇన్ని పైసలు ఖర్చు కాపోవు ఆ జాగాలో ఇల్లు కట్టుకుంది కదా ఆ కోటి రూపాయలు నలభై ముప్పై లక్షలు ఉండు నేను మంచిగా బతుకుతుంటే ఆ జాగా చూపుపోయింది మరి ఒక పది ఇరవై లక్షలు నీ మందుల కోసం నువ్వు ఉంచుకోవాల్సింది కదా ఇక ఆక ఇల్లు ఇల్లు అవుతుంది అనుకున్నా నాకు మిగులుతుంది అనుకున్నా తల ఒక పోరేతాం అనుకున్నా అనుకుంటే కాగమైపోయింది అత్యుండ్రు మస్తు ఇవి ఇంటర్వ్యూలలో వచ్చి చూసిండ్రు పరిస్థితి చూసిండ్రు ఇంకా నాకేదో చెప్పకూడదు అంత చెప్పి చూసి అంటే కాదు మొగలే ఇప్పుడు ఇల్లు అనేది ఎప్పుడైనా కట్టుకోవచ్చు ఇలాంటి రోజు ఇంకో రోజు వచ్చినా కట్టుకోవచ్చు ఓకే నువ్వు అనేది కూడా కరెక్టే ఇప్పుడు మూడు ఫ్లోర్లు వేసి ఒక పది లక్షలు నీ నీ మెడిసిన్ కోసం ఉంచుకోవచ్చు కదా నేను ఒక్క రూపాయి ఉంచుకోలేను నువ్వు నమ్ము నమ్మో నా కోట్ల కూడా ఇప్పుడు చూసుకో డెబ్బై రూపాయలు ఉన్నాయి ఉన్నాయన్నలా అంతే నా నేను అబద్ధం ఆడను కానీ నా పరిస్థితులు గట్లా చేసుకున్నా చేసుకొని ఆగమాగమైన నా భార్య ఇట్లా ఇట్లా మొన్న చచ్చిపోయింది నా భార్య మందులు లేక గోళీలు లేక రెండు మూడు వేలుంటే బతికేది నా భార్య రెండు సంవత్సరం మూడేళ్ళే చచ్చిపోయింది కాబట్టి అలా ఎరగడ ఒక నా బిడ్డ పరిస్థితి ఎట్లా అయి మొన్న ఏడాది వెళ్ళిపోయా నా బిడ్డ చచ్చిపోయింది ఇట్లే అవుతుంది అంత పరిశానం పరిశానం పరిశాన అయి నాకు పిచ్చి లేచిపోయింది ఎక్కడ ఆధారం లేక పిల్లల మీద పిచ్చి అయిపోతుంది అంటే అప్పుడు నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు అన్నారు నాకు ఎవరు ఎవరు సపోర్ట్ చేయడంతో నా దగ్గరికి ఎవరు రావట్లేదు నేను ఒంటరిగానే ఇలా ఒక ఒక బిడ్డతో ఉంటున్నా అని ఒక ఆ చెప్పారు మీరు అంటే మిగతా వాళ్ళందరూ ఎక్కడి నుండి మళ్ళీ వచ్చారు మీ దగ్గర డబ్బు రావడం వచ్చారు వాళ్ళందరూ డబ్బులు నా పిల్లలు మొత్తం నా పిల్లలు ఎత్తిపోతాను కూలు చేసుకుంటున్నారు కదా అందరికి మళ్ళీ నా పిల్లలు అతనికే వచ్చారు మా నాయన గిట్ట కాబట్టి మా అమ్మ చచ్చిపోయాయి మా నాయన అదురుకోవటం మళ్ళీ వచ్చారు మరి ఇప్పుడు ఆ తొమ్మిది మంది పిల్లలు మిమ్మల్ని చూసుకోవచ్చు కదా తొమ్మిది మంది నలుగురు చచ్చిపోయారు ఐదు మంది ఉండరు ఈ వీళ్ళైనా మిమ్మల్ని కొంచెం చూసుకోవాలి కదా ఎవరు చూసుకుంటారు ఏం చూస్తారు ఇప్పుడు నా తాన నా తాన ఉన్న వాళ్ళే మొత్తం సూచి వాళ్ళు ఒకటి ఏర్పాటు ఒకటి పెద్దోడు ఆస్కత తాగుతున్నాడు ఓ పెద్ద బిడ్డ కాసుక అవుతుంది పెద్ద బిడ్డ పిల్లలు నలుగురు చిన్న బిడ్డ ఇంకో కొడుకు ఇంకో కొడుకుకు నలుగురు వాళ్ళు ఇంకో కొడుకు ఇద్దరు అందరు ఎక్కడి వాళ్ళు అక్కడ పోయారు ఓ మొగడు తెచ్చిన ఆమెకు ఉన్న పిల్ల నా చిన్న కొడుకు ఆ పిల్ల నా సొమ్మలేసి ఆయనకు పెళ్లి చేసిన ఆయన పెండ్లము ఆయన కొడుకు ఆయన నేను తొమ్మిది మంది ఉన్నాం ఇప్పుడు మేము ఓకే మాకు ఎవ్వరు కూల్ చేసేటోళ్ళు లేరు పెట్టేటోళ్ళు లేరు నేను దేవాలే వాళ్ళు తినాలి ఇంకా